హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ- ఈ వీడియోలో అయితే పట్టు శారీస్ అండి. ఉప్పాడ పట్టులో సెమీ వస్తుంది అనమాట, ప్యూర్ అయితే రాదు. రేట్ కాస్ట్ అయితే చెప్పనా అండి? ఇవి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళులు బ్లౌజులు అన్నీ వస్తాయండి. ఫుల్ శారీస్ ఏనమాట ఇవన్నీ కూడా. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ అయితే చిన్న చిన్న బుటీస్తో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇంత తక్కువ ప్రైజ్లో అయితే రావన్నమాట. ఇవన్నీ పదిహేను వందలు అమ్మే saris. Only five hundred shipping free అయితే వస్తుంది. శారీస్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. వన్ బై వన్ అయితే వేసి చూపిస్తాను నేను. అందరూ అడుగుతున్నారు శారీస్ కలెక్షన్ కూడా తక్కువ బడ్జెట్లో తేమన్నారు, అందుకని ఇంత తక్కువ బడ్జెట్లో అనమాట. ఇది చూడండి, ఇగోండి. ఎందుకంటే మళ్ళీ మీకు ఫోల్డింగ్ ఓపెన్ చేసి పంపించామనుకోండి, మళ్ళీ నీట్ ఫోల్డింగ్ ఉండదు అనమాట. వీటిలో ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి madam. Five hundred shipping free అయితే వస్తుంది. ఇవి దగ్గర దగ్గర కలర్స్ అయితే ఉంటాయి, కాకపోతే ఏంటంటే డిజైన్స్ అలా మారుతూ ఉంటాయి అన్నమాట వన్ బై వన్. వీటిలో ఏది నచ్చితే అది తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి మేడం గారు. శారీస్ అయితే పట్టు శారీ చూడండి, స్మూత్గా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. బయట పదిహేను వందలు అమ్ముతున్నారు, ఎక్కడ ఇంత తక్కువ ప్రైస్లో అయితే రావన్నమాట. ఇది చూడండి, హనీ కలర్లో అయితే వస్తుంది. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు పళ్ళులు అన్నీ వస్తాయి. వీటికి ఏం రిమార్క్ అయితే ఉండదు. మనకి లాట్లో వచ్చింది కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి అన్నమాట. ఉప్పాడలో సెమీ పట్టు శారీస్ అండి. ఇదిగోండి, వైన్ షేడ్కి ఇలా వస్తుంది అనమాట. బీట్రూట్ వైన్ షేడ్లో కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా మంది వేర్ చేశారు. ఇది పెద్ద బార్డర్ పెద్ద బార్డర్ అయితే వస్తుంది. పిల్లల లెహంగాలకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.